చదవలేమేమో పేపర్లు ఎదురుకుంటున్నారు పనికి పోతున్నారు సార్ కడుపు నింపుతున్నారు సార్ నేను చెప్పుకోలేకపోతున్నా సార్ క్షమించండి మాట్లాడాలనుకుంటున్నాను చాలా ప్రిపేర్ అయ్యాను మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లోకి కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది ఇప్పట్లో ఆ కంపెనీని తెచ్చింది మర్చిపోయారా ఈరోజు కొన్ని వేల మంది కుటుంబాలు వారి జీతాలతో బతికేస్తున్నారు సార్ మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మేమంతా ఆంధ్ర ప్రజలు సార్ చాలా రుణపడి ఉంటాం సార్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ లేదనే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి అన్ని సూపర్ సిక్స్ వచ్చేసాయి ఫ్రీ బస్సులు దీపం పెన్షన్ మా బంధుర రెడ్డి గారు ఆదివారం ఒకటో తేదీ వస్తే శనివారం ఇళ్ళు తిరిగి పంచుతున్నారు సార్ ముప్పై ఒకటో తేదీ తలుపు తట్టిస్తున్నారు సార్ మా సమస్యలను గుర్తిస్తున్నారు సార్ చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు సార్ ఇంకా మా స్కూల్ పిల్లలైతే సార్ సినిమాలో చూసిన విధంగా ఈ పొద్దు కళాశాలలు స్కూల్ తయారు చేసినారు సార్ మీ రాక మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్ మా ప్రజలందరి తరఫున చాలా గర్వపడుతున్నాను సార్ గుండెల్లో చంద్రుడు ఉన్నాడని నిరూపించుకుంటాను సార్ మళ్ళీ మళ్ళీ మీరే రావాలి మాకు మీరే కావాలి ఇంకో చిన్న విషయం చెప్పు తెలుసా సార్ అమ్మఒడి అనేసి అమ్మఒడికి పరిమితం అయిపోయినారు అందరూ ఏమంటే కరోనా వచ్చేసి ఏం చేసే ఒకరికే పడుతుంది అది కరోనా వ్యాక్సిన్ కే సరిపోదు ఇప్పుడు వందడం చదివించే అవకాశం పన్నెండు మంది పిల్లలుంటే పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందడం ప్రతి తల్లి గుండెల్లో సంతోషం ప్రతి పిల్లవాడి గుండెల్లో ధైర్యం నేను చదువుకుంటా ఇంజనీర్ అవుతా పోలీస్ అవుతా కలెక్టర్లు అవుతా ఏమైనా కానీ చదివించే శక్తి మా రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఏ పిల్లవాడు కానీ కూలి పనికి వెళ్ళొద్దు ప్రతి తల్లిదండ్రిని గౌరవించండి ముఖ్యంగా మనకు విద్యాదానం చేసిన సార్ నా కొడుకుని చెప్తాం నా కొడుకుని అతను ఇష్టపడిన విధంగా ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్ కలెక్టర్ కావాలంటే కలెక్టర్ దాన్ని ఏది కోరుకుంటే అది చదివిస్తాం సార్ ఎందుకంటే సార్ తల్లికి వందనం మాకు ధైర్యం సార్ ఖచ్చితంగా చదివిస్తాం సార్ ఇంకోటి స్త్రీల పట్ల గౌరవంగా స్త్రీల పట్ల